Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో తిరువూరు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పల్లిపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, తిరువూరు మున్సిపల్ ఎన్నిక నైతిక మా అనైతికమా అనే విషయం ఎలా ఉన్నా టీడీపీకి బలం పెరిగిందన్నారు. తిరువూరు నియోజకవర్గంలో నేడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు జుగుత్స కలిగిస్తున్నాయని, నైతిక విలువలను కోల్పోయామని అన్నారు. అధికార బలంతో వైసీపీ కౌన్సిలర్లను ప్రలోభాలు పెడుతూ చేస్తున్న ఈ రాజకీయం సరికాదన్నారు. నేడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు నియోజకవర్గ అభివృద్ధిపై చూపించాలంటున్న కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పల్లిపాటి శ్రీనివాసరావుతో Sarkar India senior journalist Peddavarapu Narayana face to face.
ఈరోజు మనం కా తిరువూరు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తిరువూరు మండల నాయకులు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రేపు జూన్ రెండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో తిరువూరులో మరి జరుగుతున్న పరిణామాల రీత్యా కాంగ్రెస్ పార్టీ నుండి మరి ఏం చెప్తారు మండల నాయకులు అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపు జూన్ రెండో తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి మీరు మీరు ఏం చెప్తారు అంటే ఏం చెప్తారు?
ఒకటండి, రేపు రెండో తారీఖున జరగబోయేటటువంటి మన తిరువూరు మున్సిపల్ ఉప ఎన్నిక అనేటటువంటిది ఈరోజు చూస్తున్నటువంటి మీడియాలో వచ్చినటువంటి వార్తలను బట్టి చూస్తే టీడీపీ పార్టీ కైవసం చేసుకున్నట్లుగానే ఉన్నది. ఏదేమైనప్పటికీ అది నైతికమా అనైతికమా అనేటటువంటిది పక్కన పెడితే మూడు కౌన్సిలర్లు ఉన్నటువంటి టీడీపీ ఈనాడు పదికి చేరి ఎమ్మెల్యే గారి ఓటుతోటి పదకొండుకి చేరటం అనేటటువంటి జరిగింది. దీన్ని ఇది అనైతిక విజయం అయినప్పటికీ కూడా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది అనేది స్పష్టంగా కనపడుతుంది.
అయితే సార్ ఇంకో విషయం వచ్చే వరకు మనకు తిరువూరుకు వచ్చే వరకు దాదాపు పన్నెండు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పన్నెండు సార్లు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఆ సందర్భం నుండి నేటి వరకు కూడా ఇప్పుడు నేటి వరకు కూడా ఈ మున్సిపల్ ఎన్నికలు ఈ నేపథ్యంలో ఆ మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్ విషయంలో కావచ్చు, మున్సిపల్ ఎన్నికల విషయంలో కావచ్చు, ఇటువంటి గందరగోళ పరిస్థితి, ఇటువంటి దాన్ని ఏనాడైనా మరి తిరువూరు చూసిందా అంటే ఏం చెప్తారు?
పంతొమ్మిది వందల యాభై రెండు సార్వత్రిక ఎన్నికలను మొదలుపెట్టుకుంటే ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఏనాడు కూడా తిరువూరు నియోజకవర్గంలో ఇలాంటి అనైతికమైనటువంటి చర్యలకి ఆనాడు పేట రామారావు గారు, పేట బాపయ్య గారు కానివ్వండి, వేముల కూర్మయ్య గారు కానివ్వండి, అదేవిధంగా కోనేరు రంగారావు గారు, పద్మజ్యోతి గారు, స్వామిదాస్ గారు, ఇట్లా రక్షణ నిధి గారు, ఇట్లా అనేక మంది ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి ఎన్నికయ్యారు, మంత్రులుగా చేశారు. కానీ వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి విలువలతోటి వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఆ నియోజకవర్గంలో బడి కావాలా, లేకపోతే ఇంకా రోడ్లు కావాలా, నీటి పంపులు కావాలా అనేటటువంటి దాని మీద వాళ్ళు దృష్టి పెట్టి వాళ్ళ సాయశక్తుల మేరకు వాళ్ళు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటానికి పాటుపడ్డారు. కానీ ఈనాడు మన తిరువూరు శాసనసభ్యులు శ్రీనివాసరావు గారు అదేమీ కాదన్నట్టు వైసీపీకి ఉన్నటువంటి మున్సిపాలిటీని నేను కైవసం చేసుకున్నాను అనే ఒక ఏకైక లక్ష్యంతో వారు పనిచేసి ఇవాళ వాళ్ళని నయానా భయానా కౌన్సిలర్లని వాళ్ళ కుటుంబాలని బెదిరించో బ్లాక్మెయిల్ చేసో తన దారికి తెచ్చుకోవటం అనేటటువంటి జరిగింది.
ఇదే ఇదే నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ నుండి టీడీపీలోకి వస్తున్న కౌన్సిలర్లు ఈ నేపథ్యంలో మరి సోషల్ మీడియాలో కావచ్చు, మరి తిరువూరు పట్టణ నియోజకవర్గాల్లో కూడా వీరిని మరి ఆ ప్రలోభ పెట్టి ధనము ధనం రూపేణా కావచ్చు, ఇంకో రూపేణా కావచ్చు, ప్రలోభ పెట్టి పార్టీలోకి తీసుకుంటున్నారనే మాట వినపడుతుంది. కాంగ్రెస్ పార్టీగా మీరేం చెప్తారు?
నూటికి నూరు శాతం అది వాస్తవం అండి. ఎందుకంటే గత రెండు రోజుల క్రితం మన పశువుల సంత తిరువూరు మున్సిపాలిటీ పరిధిలో మన లిమిట్స్లోనే ఉంది. దాని మీద కూడా అది ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు తన ఆదేశాలతోటి ఆ సంతని దానివల్ల ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఇచ్చేయటం, దానిలో నిర్వహణలో ఉన్నటువంటి ఒక భాగస్వామి అయినటువంటి వ్యక్తి కొడుకు ఈరోజు ఆ ఒత్తిడి మేరకు ఈరోజు పదో వ్యక్తిగా పరసా సత్యనారాయణ జాయిన్ అవటం అనేటటువంటిది అందులో భాగమే. అదేవిధంగా ఇవాళ మూడు దుర్గారావు నిన్నటిదాకా మోదుగు ప్రసాద్ ఎంపట అంటకాగి అన్నీ తానై ఉండి ఏమీ ఆశించకుండా ఏ ప్రలోభాలకు గురి కాకుండా ఇవాళ టీడీపీలోకి వెళ్ళిందంటే అతిశయోక్తి అది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు
ఇప్పుడు ఇదే పరిస్థితిలో మీరు ప్రలోభాలకు లోబడి వెళ్ళి వెళ్ళి ఉంటారనే విషయాన్ని మీరు ప్రస్తావించడం జరుగుతుంది. వాళ్ళు టీడీపీ వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన కౌన్సిలర్ల నుండి వచ్చే మాట ఏంటంటే, కొలికపూడి శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత నియోజకవర్గ అభివృద్ధి జరుగుతున్న నేపథ్యంలో మేము అభివృద్ధిని చూసి పార్టీలోకి వెళ్ళామనే విషయాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీన్ని ఏంటంటారు వ్యత్యాసం?
కాంగ్రెస్ పార్టీగా నేను చెప్పేది ఏంటంటే, కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన అభివృద్ధిని గురించి చూసి వెళ్తున్నాము కౌన్సిలర్లు అని చెప్పారనేటటువంటిది మీరు అడిగారు, సంతోషం. కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ తిరువూరు మున్సిపాలిటీలో ఈ వచ్చిన సంవత్సర కాలంలో ఏం అభివృద్ధి చేశారు?
మెయిన్ రోడ్డు మొత్తం తవ్వేశారు, అలా వదిలేశారు. దాన్ని ఏమన్నా బాగు చేశారా? లేదే. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే టిడ్కో ఇళ్ళు మొదలుపెట్టి ఆ ఇళ్ళు చాలా వరకు నిర్మాణం అయిపోయి వైసీపీ గవర్నమెంట్లో అవి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ ఇళ్ళకు అర్హులైన వాళ్ళకి వాళ్ళకి దక్కకుండా ఆపారని చెప్పేసి ఆనాడు ఈనాడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళే గగ్గోలు పెట్టారు. కానీ వాళ్ళు మీరు వచ్చే సంవత్సరం అవుతుంది, ఇవాటికి వాటిని పేదలకు ఇచ్చి మీరు ఆదుకోలేకపోయారే. అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా తోట వలన విప్లవవాగి మీద బ్రిడ్జి నిర్మాణం లేక దాదాపు ఇరవై ఇరవై రెండు గ్రామాల ప్రజలు తెలంగాణ ఆంధ్రాకి లింక్ అయి ఉంది, అనేక అవస్థలు పడుతున్నారు. దాని మీద మీరు ఎంతవరకు ప్రోగ్రెస్ సాధించారు? మీరు సాధించింది ఏమిటి? రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు ఉన్నటువంటి రోడ్లకి మరమ్మతులు, అది కూడా ఏంటంటే గుంటలున్న కాడ గుంటలు బాస్తున్నారు. మీరు కొత్తగా ఏమైనా ఏర్పాటు చేశారా? ఈ బస్ స్టాండ్ నుంచి తోకపల్లి అన్నారు, ఏది నిధులు వచ్చినాయి అన్నారు, అది వచ్చినాయి అన్నారు, ఇది వచ్చినాయి అన్నారు, ఎంతవరకు సాధించారు? ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని చూసి వస్తున్నామంటే అది నూటికి నూరు పాళ్ళు అబద్ధం. అభివృద్ధి అని లేదు, అధికారాన్ని చూసి అందులో ఉంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు, మనం లబ్ధి పొందొచ్చు అని వెళ్ళారంటే మాత్రం నమ్ముతాం.
ఇది ఇంకో విషయం వచ్చే వరకు సార్, మున్సిపల్ ఎన్నికల ఇదే విషయం వచ్చే వరకు దాదాపు మరి ఇన్ని సంవత్సరాలుగా ఏనాడు ఆ, పంచాయతీలు కావచ్చు, మరి మండల ఇవి కావచ్చు, లేదు జడ్పీటీసీలు ఎంపీటీసీలు కావచ్చు, మరి మున్సిపల్ కావచ్చు, ఈ పరిస్థితుల్లో ఏనాడు కూడా ఒక బాడీ గార్డుతోని ఒక కోర్టు హైకోర్టు నుంచి బాడీ గార్డుని పెట్టి కౌన్సిలర్లకు కానీ ఎవరికి కానీ మరి భద్రతనిచ్చిన పరిస్థితి తిరువూరు నియోజకవర్గంలో ఏనాడు లేడు. మరి ఇవాళ భద్రతను ఇవ్వడాన్ని, భద్రతనిచ్చి మరి తిరువూరులో తిప్పడాన్ని.